ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అని నశించిపోతున్న మనిషిని రక్షించడానికి నీ మరణం కొరకు నా మరణం కొరకు ఆయనే మరణించి తిరిగి లేచి ఆ తర్వాత నేను ఏ విధంగా అయితే తిరిగి లేచానో అదేవిధంగా మీరు కూడా తిరిగి లేస్తారని చెప్పేసి ఆయన వాగ్దానం ఇచ్చాడు. ఆమేన్.
ప్రభువా నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను. గురి నీవే నా ప్రభువా, పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలు నీవు తొడిగిన గాని, అందలం పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని, నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, ఇలాంటిది జీవితం మారిపోతుంది. ఇలలో నీవు నేను స్థిరము కాదుగా. పోయి రాలక ముందే, ఎత్తి పారవేయక ముందే, వాడిపోయి రాలక ముందే, ఎత్తి పారవేయక ముందే, అటిది జీవితం రాలిపోతుంది. గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఆరో కీర్తన భాగం 15వ వచనంలో ఏమని రాయబడిందంటే, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగింది. విలువ అంటే మరణం కూడా విలువ గలదిగా ఉండాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, కీర్తనకారుడు దావీదు రాస్తున్నటువంటి లేఖన భాగంలో విలువ కలిగినటువంటి ప్రసంగి గ్రంథాన్ని, సామెతల గ్రంథాన్ని కూడా ఆయన రాశాడు. అయితే ఆయన జీవితంలో చాలా విషయాలు చూశాడు, ఆయన చాలా సామెతలు రాశాడు ఆయన. కానీ ఆయన అనుభవంలో రాజ్యాలను గెలిచినటువంటి వాడు ఆయన. కానీ ఆయన దేవుని బిడ్డలారా ఈ ప్రసంగి గ్రంథంలో తెలియపరిచినటువంటి వెనక నీవు నేను అదే స్థితిలో ఉన్నాము. ఎవరు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండటానికి రాలేదు. కాబట్టి మనల్ని సృజించినటువంటి దేవుడు ఈ భూమి మీదకి పంపించి నరులారా తిరిగి రండని ఆయన సెలవిచ్చి పంపించారు. కాబట్టి తప్పకుండా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే చాలా విషయాలు నాకంటే ముందుగా దైవదాసుడు తెలియపరిచినారని నేను నమ్ముతున్నాను. నేను వచ్చేసరికి అదే టాపిక్ జరుగుతూ ఉంది. ఏంటంటే పిల్లారా, మనము దేవుని యొక్క రాజ్యంలోనికి చేరవలసిన వారమై ఉన్నాం. ఏ రీతిగా అంటే ఆయన పిలిచినటువంటి పిలుపు ద్వారా. కానీ శరీరం ఏమవుతుందంటే మనం ఇక్కడ విడిచి పెడతాం. ఇది శరీరము మట్టితో తయారు చేసినది ఆదాము అవ్వలు. కానీ ఆత్మ మాత్రము దేవుని యొద్దకి వెళుతుంది. అంటే దేవుని రాజ్యంలో మనకు స్థిరత్వం ఉంది. దేవుని రాజ్యంలో మనకు ఉనికి పట్టు ఉన్నది. అందుకే ఈ యొక్క వచన భాగంలో తెలియపరిచినటువంటి మాట ఏదనగా, ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవచ్చున్నాడు. దేవునికి సంతోషించాలి, ఆ విషయంలో ఆనందించాలి. చేరుదాం. అట్టి కృప దేవుడు సంఘానికి మరి విశ్వసించిన ప్రతి వారికి ఇచ్చి దీవించి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ నేను ప్రపంచాన్ని జయించాను అని అనుకున్నాడు. కానీ నాయనా చిన్న దోమకాటు వల్ల తండ్రి చనిపోయాడు. నన్ను తీసుకుపోతే బాక్సులో రెండు చేతులు పైకి పెట్టి తీసుకెళ్ళండి. ఎందుకు అని అడిగితే, నేను వచ్చాను, ప్రపంచాన్ని జయించాను, ఏమీ తీసుకువెళ్ళడం లేదు, ఖాళీగా వెళ్తున్నానని. అవునేసయ్యా, మేము ఏమి తీసుకుపోలేము, కానీ చెప్పబడిన మాటల ప్రకారంగా అయా ఉనికి పట్టు అనేది పరలోకం మన కొరకు అయా ఉంది. కాబట్టి ఆ పరలోకంలో అయా మరలా అయా దొరక గారిని విశ్వసించిన వారు చూడగలుగుతారు. అబ్రహము ఎస్ రొమ్మున అంటబడిన లాజర్ను చూసిన ధనికుడు ఆయన గుర్తుపట్టి పిలిచినట్టుగా రోజు తీర్పు దినం ఉంది. ఆ తీర్పులో మేము కలవబోతున్నాం. అక్కడ ఆ తీర్పులో మేము పరలోకమా నరకమా అనే ఆ తీర్పులో మేము ప్రతి ఒక్కరు మరణించిన ప్రతి ఒక్కరు కూడా మరలా తిరిగి లేస్తాం. కొంతమంది శిక్షకు తీర్పులో ఉంది, తీర్పులో ఉంది నరకానికి, కొంతమంది పరలోకానికి మార్గం చేస్తాం. ఇంతకాలం ప్రకారంగా మన దేశంలో కుటుంబంలో దినముగా ఎన్నో శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, రోగాలు వస్తాయి, ఇవన్నీ వస్తుంటాయి పోతాయి. కానీ జీవనం ఉంటుంది. కొంతకాలం 3-4 ముచ్చటలో ఇదిగో నలుగురితో ప్రేమ కలిగి ఒకరినొకరు పలకరిస్తూ ప్రేమ కలిగి తిరిగినది ఆ ప్రేమ.
పైన నీవు నడచిన కానీ.
సహోదరి నిద్రించి నీ సన్నిధానం చేరిందని నమ్ముతున్నాం. ఈ దుఃఖమును ప్రభా అయా నీకు స్తోత్రం. కుటుంబీకులున్న దుఃఖాన్ని ఓదార్చి, బలపరిచి, స్థిరపరిచి, వాళ్ళకి నీవు అండవై ఉండి, తోడై ఉండి ఆ కుటుంబాన్ని సంరక్షించి.